Friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఇవి లాస్ట్ సండే ఒక వీడియో పెట్టామండి, ఫ్యాన్సీ పట్టు శారీస్ అని. మంచి రెస్పాండ్ వచ్చిందండి. మళ్ళీ రీస్టాక్ చేసామండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. చాలా తక్కువ పెట్టామండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి పెట్టామండి. పెట్టిన గంటలోనే మొత్తం స్టాక్ అయిపోయిందండి. మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇది చూడండి, పర్పుల్ కలర్ అండి, చాలా క్లాసీగా ఉందండి. కింద బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి, మధ్యలో డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది. బార్డర్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చింది, డిజైన్ కూడా వచ్చిందండి మధ్యలో. ఇది పళ్ళు, సారీ
తిప్పి చూపిస్తున్నాను.
సారీ తిప్పి చూపిస్తాను. అది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, చాలా బాగుందండి శారీ. మేము మేము ఇచ్చే రేట్కి అయితే అసలు బయట రాదండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాం. చాలా రిచ్ లుక్ ఉందండి శారీ. వన్ మీటర్ వరకు బ్రోకెట్ బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా డిజైన్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కో ఒక్కో కలరు అలా వస్తుందండి. ఇది చూడండి, ఇది కూడా ఇది ఏమి ప్రింట్లు కాదండి, వీవింగేనండి. ఇవి చూడండి శారీ, ఈ శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, చాలా బాగుంటున్నాయండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఈ ప్యాటర్న్ ఒకటి ఓపెన్ చేస్తాను కాబట్టి ఓపెన్ చేయనండి. ఇలాంటివి నాలుగు ఐదు వచ్చినాయి. అందులోనే కలర్స్ తేడండి. ఇది డిజైన్ వేరు, ఇప్పుడు నేను ఇప్పుడు చూపించేది కూడా డిజైన్ వేరండి. ఈ డిజైన్కి ఈ డిజైన్కి సంబంధం లేదండి. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ బ్లూ అండి, బ్లూకి సీ గ్రీన్. నెక్స్ట్ ఎల్లో, ఎల్లోకి బ్లూ అనమాట. ఇదంతా ఒకే ప్యాటర్న్ అండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా కలెక్షన్, ఇందులో వేరు వేరు కలెక్షన్లు వస్తాయండి. ఇది చూడండి, సూపర్గా ఉంది శారీ. రెడ్, రెడ్కి బాటిల్ గ్రీన్ ఇచ్చాడండి. ఇది మొత్తం పోచంపల్లి డిజైన్ టైప్ ఇచ్చాడండి శారీ మొత్తం. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే సూపర్గా ఉంది, మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చింది. శారీ అయితే బాగుందండి. అదిగోండి, శారీస్ కూడా గుచ్చుకోవడం లేవండి, లైట్ వెయిట్ ఉన్నాయండి. వెయిట్ కూడా లేవండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. కింద కూడా బిగ్ బార్డర్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఈ శారీ అయితే సూపర్గా ఉందండి. బేబీ పింక్ అండి. బేబీ పింక్కి గ్రీన్తో డిజైన్ ఇచ్చాడండి. అసలు ఎక్సలెంట్ అండి, సూపర్గా ఉందండి శారీ. కింద బిగ్ బార్డర్ అండి, పింక్ బిగ్ బార్డరు, పైన స్మాల్ బార్డర్, మొత్తం మీనాకారి డిజైన్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఇది ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఎవరు తీసుకుంటారో మాత్రం లక్, చాలా బాగుందండి శారీ. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అండి, మంచి గోల్డ్ కలర్కి వైన్ కలర్ కూడా చాలా పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలరు, పర్పుల్లో థిక్ కలరు, సూపర్గా ఉందండి శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగున్నాయండి శారీస్. మొత్తం రోజెస్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. కోరా కలర్కి గ్రీన్ ఇచ్చాడండి. డిజైన్స్ మారుతున్నాయండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. అది రోజ్ కలర్ డిజైన్ వచ్చింది, ఇది మళ్ళీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. నెమలికంఠం కలర్ వచ్చిందండి కోరా కలర్కి, బాగుందండి. నెక్స్ట్ సూపర్గా ఉన్నాయి శారీస్. ఇవి గోల్డ్ కలర్ మీద మళ్ళీ గోల్డ్ కలర్తో డిజైన్ ఇచ్చాడండి. ఈ లైట్ కలర్ మీద మళ్ళీ గోల్డ్ కలర్తో డిజైన్ ఇచ్చాడు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ గోల్డ్కి రెడ్ అండి, ప్యారెట్ గ్రీన్కి పింక్. నెక్స్ట్ లైట్ కలర్కి రాయల్ బ్లూ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ అండి, ఇవి వర్షం పట్టు శారీస్ అంటారండి. ఇదిగోండి శారీ మొత్తం మామిడి కింద డిజైన్ వచ్చిందండి. కింద బిగ్ బార్డర్ పట్టు బార్డర్ ఇచ్చాడు. బ్రోకెట్ బ్లౌజు, పళ్ళు. ఈ శారీస్ కాస్ట్ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో టూ పీసెస్ వచ్చినాయండి. ఇదిగో రెడ్, బాటిల్ గ్రీన్కి అయితే ఆపోజిట్ కలర్ ఇచ్చాడండి. రెడ్కి మాత్రం సేమ్ ఇచ్చాడు. ఇవి మొన్న కూడా పెట్టామండి, ఇవి మళ్ళీ వచ్చినాయి. మెరూన్ కలర్కి గ్రీన్ అండి.
గ్రీన్కి బాటిల్ గ్రీన్కి రెడ్. నెక్స్ట్ అండి, ఈ శారీస్ చూడండి. టూ శారీసే ఉన్నాయండి. ఇది మొన్న పెట్టానండి, కానీ ఈ శారీ పెట్టలేదు చూడండి. ఇది కూడా బాగుంది. మస్టర్డ్ ఎల్లో అండి. కింద బిగ్ బార్డర్ వస్తుంది, పట్టు బార్డరు. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కూడా మేము సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అమ్మేవాళ్ళం అండి, కానీ ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ దాంట్లో పెట్టామండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.